హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. మన ప్రభు చేసినటువంటి మేలులకు, ఉపకారములకు మనం ఏమిచ్చినా రుణం తీర్చుకోలేము. ఎందుకంటే మన కొరకు, మన పాపముల నిమిత్తం, మనం స్వస్థతకు నిమిత్తము జీవించుట కొరకు, మరణము లేని జీవితాన్ని ఇవ్వటం కొరకు ఆయన మన కొరకు ప్రాణత్యాగం చేసిన, దిగి వచ్చిన ఒక మహనీయుడు, మహాగణుడు. ఆయనే ధవలవర్ణుడు, రక్తవర్ణుడు, 10,000లో అతి కాంచనీయుడు, ఆయనే నజరేయుడు. అలాంటి దేవుడు మనకు దొరకటం ఎంతో మనకి శ్రేష్టమని నేను ఖచ్చితంగా నమ్ముచున్నాను. మీరు కూడా నమ్మండి. దేవుని మహాకృప మనకు తోడైననుగాక. ఈరోజు దేవుడు మనకి ఇచ్చేటువంటి వాగ్దానము మత్తయి సువార్త 8వ అధ్యాయము 8వ వచనము. శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థత పడునను. ఆమేన్. హల్లెలూయా. చూడండి, శతాధిపతి ఒక మరి అయినటువంటి శతాధిపతి దగ్గరికి, శతాధిపతి యేసు ప్రభు దగ్గరికి రావటం అనేది జరిగింది. చూడండి, కారణం ఏంటంటే ఆయన దాసుడు మరి చాలా భయంకరమైనటువంటి రోగంతో ఉన్నాడంట. ఆ రోగంతో ఉన్నందుకు యేసు ప్రభు దగ్గరకు వచ్చిండు. ఆయన విశ్వాసం గొప్పదండి. ఒక దాసుడు కొరకు వచ్చిండు, ఒక శతాధిపతి. శతాధిపతి రావటం ఏంటండి, ఇంకా వారి దగ్గర అనేక మంది వారు ఉంటారు కదా, వారిని పంపొచ్చు కదా. కానీ ఎందుకంటే ఆయన కింద పని చేసే వారిని కూడా గౌరవించేవాడు శతాధిపతి. సొంత మనిషిలా చూసుకునేటువంటి ఆలోచన కలిగినటువంటి శతాధిపతి. శతాధిపతికి ఉన్నటువంటి విశ్వాసం గొప్పది. దేవుడు కనిపెడుతున్నాడు. ఎందుకంటే నా ఇంటిలో అడుగు పెట్టడానికి నేను పాత్రుని కాదు అంటున్నాడు. అది మనకు పైన చూస్తే వచనాల్లో కనపడుతుంది. ఆయన కపెర్నహూమంలో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, కపెర్నహూమంలోకి వెళ్తున్నప్పుడు శతాధిపతి ఆయన దగ్గరికి వచ్చాడంట. ఆయన దగ్గరికి వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. పక్షవాయు రోగం అండి. పక్షవాయు రోగంతో మిగుల బాధపడుతున్నాడు. ఎవరు చెప్పారు? యేసు ప్రభు గురించి వార్త. అందుకనే మనం మౌనంగా ఉండొద్దు, ప్రభు గురించి చెప్పాలి. దేవుడి చిత్తమైతే ఎవరైనా కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో నలిగిపోయి శ్రమలు పడుతూ అప్పుల్లో కూడుకుపోయి భార్య భర్తలు సమాధానం లేక లేకపోతే తీరని రోగాలతో బాధపడుతుంటే మీరు ఒక కుటుంబాన్ని రక్షించిన వారు అవుతారు, వారిని కూడా రక్షణకు నడిపించిన వారు అవుతారు. అందుకని క్రైస్తవులు అనేటి వాళ్ళు మౌనం ఉండకూడదు. భూదిగాంతరములకు వెళ్ళి సువార్తను చెప్పాలి, శిష్యులుగా చేయాలి. అదే కదా మనకు ప్రభు నేర్పించింది. మనం తప్పక చెయ్యాలి. ప్రభు చెప్పిన మాటను మనము వినాలి. ఒకవేళ మీరు చెయ్యలేకపోతుంటే చేసేవారికి సహకారులుగా ఉండాలని ప్రభు చదివిస్తున్నాడు. యేసు నేను వచ్చి వారిని స్వస్థపరిచెదనని అతనితో చెప్పగా ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను అనెను. చూడండి, నిజంగా ఒక శతాధిపతి ఇంట్లోకి ప్రభు వెళ్ళటానికి పాత్ర కాకపోతే మనలాంటి వాళ్ళు ఇంటికి ఎవరు వస్తారు చెప్పండి? మనము ఎన్నికలేని వారు, పెంట కుప్పలో పడిన వారము, దీనులు, అల్పులము, ఎందుకు పనికిరానటువంటి మాట మధ్యం గలివారము, అలాగే ఇంకా మనకి ఏ గుర్తింపు లేనటువంటి వారు. అలాంటి మన ఇంటికి రావాలి, మనము చర్చికి వెళ్ళేది ఏంటి అన్నట్టు కొంతమంది అనుకుంటారు. కానీ ఇక్కడ శతాధిపతి నా ఇంటికి రావటానికి నేను పాత్రుని కాదంటున్నాడు. అప్పుడు ప్రభువు 10వ వచనంలో ఆశ్చర్యపడ్డాడంటండి. శతాధిపతి మాటలకు ఆశ్చర్యపడ్డాడంట. మాట మాత్రమే సెలవిమ్మన్నాడని ఆడ చెప్పినట్టుగా మనం చూస్తాం. ఆశ్చర్యపడేటువంటి శతాధిపతి ఆశ్చర్యపడ్డాడు. గొప్ప ఇది మరి ఆలోచింపదగినటువంటిది. కాబట్టి మనం ఎంతగా తగ్గించుకుంటామో అంతగా హెచ్చింపబడతాం కదా. ఇంకా తర్వాత ముందుకు మీరు చదవండి, ఇంకా పూర్తిగా మీకు అర్థమైతే దేవుని మహిమ మీకు తోడుగా ఉండడానికి వాగ్దానము మన విశ్వాసానికి గుర్తు అనమాట. విశ్వాసంతో ఉంటే మనం ఏది అడిగినాను దేవుడు అనుగ్రహిస్తాడు. ఏది అడిగినంటే భోగచ్చల నిమిత్తం అయితే కాదు, అడగాలి. మనం అక్కర కొలిది అడిగితే దేవుడు సహాయం చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. తప్పగా ప్రార్థన చేసుకుందాం. మీరు ఏ సమస్యలో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో, కష్టాల్లో ఉన్నారో, బాధల్లో ఉన్నారో అన్నిటి విషయంలో ప్రార్థన చేద్దాం. మీరు తలలు వంచండి, దేవుని సన్నిధిలో మోకాళ్ళ మీద ఉండండి. దేవునికి మహిమ కలుగునట్టుగా మనం ప్రార్థన చేసుకుందాం. మాట చదివిస్తే చాలు ప్రభు మనకు అద్భుతాలు, ఆశ్చర్య మహత్కార్యాలు జరుగుతాయి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైనటువంటి పరలోకమందున మా తండ్రి, నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నా ప్రభువు, నా రక్షకుడైన నా కాపరి, నా తండ్రి, నీకు స్తుతి స్తోత్రాలు. దిక్కులేని వారిని ఆదరించావు, ఎన్నికలేని వారిని ఆదరించావు, కాపాడిన దేవుడు, రక్షించే దేవుడు, నశించిన దానిని వెతికి రక్షించిన వాడు తండ్రి. రోగుకే డాక్టర్ అవసరం నైనా మంచివారికి అవసరం లేదు కనుక ప్రభు మాకు నీవు అవసరమై ఉన్నది కనుక ప్రతి ఒక్కరికి ప్రభు ఏ ఏ సమస్యల్లో, శోధనలో, కష్టాల్లో, దెయ్యాల్లో, చీకటి కట్టులతో, సమస్యలతో బాధపడుతున్నారు, అప్పుల సమస్యలతో, తాగుమోతులు, వ్యభిచారులు, దొంగలతో పట్టుబడినటువంటి వీళ్ళందరూ బానిసత్వం నుంచి విడుదలిచ్చి మహిమ పొందుకోమని ప్రతి దురాత్మ పారిపోవును కాక, ప్రతి చీకటి పారిపోను, ప్రతి అంధకారం శక్తులని కాలిపోవునుగా, చీకటి శక్తులని కాలిపోవును కాక అని ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే మ్యారేజ్ కావట్లేదు మ్యారేజ్ జరిగించండి. ఎవరైతే పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకున్నారు వారికి నైనా తండ్రి సమస్యల దయాకరణించి లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాను. వారిని నేను కాపాడి చుట్టూ కంచివేయమని ప్రార్థన చేస్తున్నాను. గర్భఫలం లేని వారు గర్భఫలం, ఎవరైతే గర్భంతో ఉన్నారో వాళ్ళు సులువు ప్రసవం దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. తండ్రి మీకు వందనాలు. ఇంకా ఏ ఏ సంగతులు గూఢమైన ఆయా సంగతులు మాకు తెలియపరచండి. రైతుల పట్ల సహాయం చేయండి. రాజులతో, లీడర్లతో, అధికారులతో మాట్లాడి, పరిపాలన చేసే రాజులతో మాట్లాడి సహాయం చేయమని మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని నా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. ఒక ప్రకటన అండి. మీరు 21వ ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. ఈరోజు 19వ రోజు. మరి అందరూ కూడా మరి 23వ తారీఖు మరి మీరు రావచ్చు. హయత్ నగర్లో బస్టాండ్ ఎదురుగా గాంధీ బొమ్మ దగ్గర ప్రతి ఒక్కరూ వచ్చి మరి రాత్రి నైటు మరి 6 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు తప్పనిసరిగా అందరూ కూడుకుని మీరు ప్రార్థనలు పెట్టండి, సహకారులు నిలవండి. దేవునికి మహిమ కలుగును గాక. Amen, amen, amen.